ప్రియమైన మిత్రులారా, ఈ మధ్య సోషల్ మీడియాలో ఒక మాట బాగా వినిపిస్తోంది. UGC వచ్చేసింది, మన జీవితాలు మారిపోతాయి, ఇది ప్రమాదం, ఇది భయంకరం. కొంతమంది అంటున్నారు ఇది మతానికి సంబంధించినది, మరికొందరు అంటున్నారు ఇది కుల వ్యవస్థను మరింత పెంచుతుంది. అసలు నిజం ఏమిటి? UGC అంటే ఏమిటి? ఈ విషయంపై కోర్టు ఏమి తీర్పు ఇచ్చింది? మనం ప్రజలుగా ఏమి తెలుసుకోవాలి? ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు పూర్తి క్లారిటీ వస్తుంది. ముందుగా ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. UGC అంటే యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్. ఇది భారత ప్రభుత్వానికి చెందినది, అత్యున్నత విద్య నియంత్రణ సంస్థ. సింపుల్గా చెప్పాలంటే మన దేశంలోని యూనివర్సిటీలు, కాలేజీలు ఎలా నడవాలి, విద్య ప్రమాణాలు ఎలా చేయాలి, డిగ్రీకి విలువ ఎలా ఉండాలి, ఇవన్నీ చూసేది కూడా UGC. UGCకి మతంతో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు, వ్యక్తిగత జీవితంతో సంబంధం లేదు, రాజకీయాలతో సంబంధం కూడా లేదు. UGC విద్య మాత్రమే. UGCను పంతొమ్మిది వందల యాభై ఆరులో భారత్ పార్లమెంటు చట్టం ద్వారా ఏర్పాటు చేశారు. దేశంలో ఫేక్ కాలేజీలు, ఫేక్ డిగ్రీలు, విద్య మోసాలు రాకుండా ఉండేందుకు, మన విద్యా నాణ్యత కాపాడేందుకు UGCని తీసుకువచ్చారు. ఇప్పుడు అసలు ప్రశ్న, ఎందుకు ఇంత గందరగోళం ఏర్పడింది? రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో UGC కొన్ని కొత్త నిబంధనలు విడుదల చేసింది. వాటిని చాలామంది పూర్తిగా చదవకుండా, అర్థం చేసుకోకుండా, లేదా కావాలనే వక్రీకరించి సోషల్ మీడియాలో భయపెట్టే ప్రచారం చేశారు. దీంతో ప్రజల్లో భయం, అనుమానం, కోపం, ద్వేషం పెరిగిపోయాయి. ఇక్కడే వస్తుంది అసలు నిజం. ఈ విషయంపై భారత సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంది. సుప్రీంకోర్టు UGC కొత్త నిబంధనలపై తాత్కాలిక స్టే ఇచ్చింది. అంటే ఈ కొత్త రూల్స్ ఇప్పటికీ అమల్లో లేవు. పాత రెండు వేల పన్నెండు నిబంధనలే కొనసాగుతూ ఉన్నాయి. సుప్రీంకోర్టు ఏమన్నదంటే, ఈ నిబంధనలు చాలా అస్పష్టంగా ఉన్నాయి, సమాజాన్ని విడగొట్టే ప్రమాదం ఉంది, దుర్వినియోగం అయ్యే అవకాశం ఉంది, అందుకే వాటిని వెంటనే ఆపేశారు. కోర్టు ఎందుకు ఆపింది? మూడు ప్రధాన కారణాలు. మొదటిది స్పష్టత లేకపోవడం. ఏది నేరం, ఏది వివక్ష, ఎవరు ఫిర్యాదు చేయాలి, ఇవి క్లియర్గా లేవు. రెండోది దుర్వినియోగం అయ్యే అవకాశం. వ్యక్తిగత కక్షలకు, రాజకీయ లాభాలకు, సమాజాన్ని రెచ్చగొట్టడానికి ఈ నిబంధనలను వాడుకునే అవకాశం ఉందని కోర్టు చెప్పింది. మూడోది, సమాజం చీలిపోవచ్చు, ఇలా వదిలేస్తే సమాజంలో చిచ్చు పెట్టినట్లే అవుతుందని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది. ఇప్పుడు మనం ప్రజలకు ఏమి చెప్పాలి? చాలా సింపుల్గా, మొదటిది, భయపడాల్సిన అవసరం లేదు.
ఇప్పటికీ ఏ కొత్త చట్టం అమల్లో లేదు. మీ జీవితం, మీ స్వేచ్ఛ, మీ మతం, మీ కులం ఇవన్నీ సురక్షితమే. రెండోది, రాజ్యాంగం మన రక్షణ. మన దేశంలో రాజ్యాంగం ఉంది, సుప్రీంకోర్టు ఉంది. అందుకే ఏదైనా తప్పుగా ఉంటే కోర్టే ఆపేస్తుంది. ఇప్పుడు అదే జరిగింది. మూడోది, ఫేక్ ప్రచారానికి బలి కావద్దు. WhatsApp forward, YouTube headlines, fake Facebook post ఇవి నిజం కావు. అధికారిక నిర్ణయం మాత్రమే నిజం. నాలుగోది, ప్రశ్నించండి, కానీ శాంతిగా. ప్రశ్నించడం తప్పు కాదు, కానీ ద్వేషంగా మారితే సమాజమే నష్టపోతుంది. ఐదోది, జ్ఞానం పంచండి, భయం కాదు. మీకు నిజం తెలిస్తే ఇతరులకు చెప్పండి, భయాన్ని కాదు, అవగాహనను పంచండి. మన దేశంలో పేద పిల్లాడు చదివినా అధికారి కావచ్చు, గ్రామంలో పుట్టిన అమ్మాయి చదివిన డాక్టర్ కావచ్చు. ఇది సాధ్యమైంది మన రాజ్యాంగం వల్లే, మన విద్యా వ్యవస్థ వల్లే. ఈ వ్యవస్థను అబద్ధాలతో, భయాలతో, ద్వేషాలతో పాడు చేయొద్దు. ఇక్కడ ఒక విషయం చాలా స్పష్టంగా చెబుతున్నాను, నేను చెప్పేది కాదు, భారత సుప్రీంకోర్టే చెప్పింది. నిబంధనలు స్పష్టంగా లేవు, సమాజాన్ని విడగొట్టే ప్రమాదం ఉంది, అందుకే వాటిని ఆపింది. ఇప్పుడు మీ అభిప్రాయం చెప్పండి. మీరు ఈ విషయంపై ఎలాంటి ప్రచారం చూశారు? కామెంట్లో తప్పకుండా రాయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇలాంటి అవగాహన వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ సబ్స్క్రిప్షన్ వెయ్యి మందికి నిజం చేరేలా చేస్తుంది. జై భీమ్, జై భారత్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.